सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. పూర్వమట ఒకానొక సందర్భంలో దేవతల మధ్య ఒక విషయానికి సంబంధించి తీవ్రమైనటువంటి చర్చ జరిగిందట. ఆ చర్చ ఏమిటి, దాని సారాంశం ఏమిటి అని చెబుతాను. మనమంతా కూడా ప్రతిరోజు రకరకాల పూజలు చేస్తూ ఉంటాం. కొంతమంది వారానికోసారి, పక్షానికోసారి, నెలకోసారి, పండుగల్లో కావచ్చు, విశేషమైనటువంటి రోజుల్లో కావచ్చు, పూజలు అవి చేస్తూ ఉంటారు, హోమాలు చేస్తూ ఉంటారు, ఇతర కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటారు. అయితే మనం చేసేటటువంటి దైవ కార్యక్రమం ఆర్భాటంగా చేస్తూ, బాగా ఖర్చు పెట్టి చేస్తూ ఆ కార్యక్రమంలో శ్రద్ధ లేదనుకోండి, శ్రద్ధ లేకపోతే కనుక ఆ కార్యక్రమం సఫలం అవుతుందా, భగవంతుడికి చేరుతుందా చేరదా? ఆర్భాటాలు ముఖ్యమా, లేకపోతే శ్రద్ధ ముఖ్యమా, లేదా పదార్థాలు ముఖ్యమా, శుచిత్వం ముఖ్యమా? ఈ విధంగా మనకు రకరకాల సందేహాలు వస్తూ ఉంటాయి. నేటికీ మనం చూస్తూ ఉంటాము, చాలాసార్లు మన ఇళ్లల్లోనే జరుగుతూ ఉంటుంది, తెలిసిన వాళ్ళ ఇళ్లల్లో కూడా జరుగుతూ ఉంటుంది. పూజకి అని కూర్చుంటారు. కూర్చున్న తర్వాత రోజంతా గుర్తుకురాని విషయాలు, లేదా రోజంతా కూడా వాటి గురించి ఆలోచించే విషయాలు అయినప్పటికీ కూడా పూజా సమయంలో వీళ్లకు మరింత బలంగా గుర్తొస్తూ ఉంటాయి. కుటుంబం గురించి, పిల్లల సమస్యల గురించి, బంధువుల సమస్యల గురించి, ఉద్యోగం గురించి, వ్యాపారం గురించి, డబ్బు గురించి, అది ఇది కాదు, రకరకాల సమస్యలు, రకరకాల విషయాలు అవన్నీ కూడా పూజా సమయంలోనే గుర్తొస్తూ ఉంటుంది. భౌతికంగా శరీరం మాత్రం పూజ చేస్తూ ఉంటుంది, కానీ మనస్సు ఎక్కడో ఉంటుంది, వేటి గురించో ఆలోచిస్తూ ఉంటుంది. మధ్య మధ్యలో వాళ్ళతో వీళ్ళతో సైగలతో కూడా మాట్లాడుతూ ఉంటారు. ఈ విధంగా మనమంతా చూస్తూ ఉంటాం. కావున పూజలో శ్రద్ధ ముఖ్యమా, లేకపోతే ఆర్భాటం ముఖ్యమా, ఏది ముఖ్యము అనేది దేవతల మధ్య చర్చ జరిగిందిట. మనకు ఈ విషయం బోధాయన ధర్మసూత్రాల్లో కనిపిస్తుంది. శుచేహే అశ్రద్ధధానస్య శ్రద్ధధానస్య చాశుచేహే మీమాంసిత్వోభయం దేవాః సమమన్నమకల్పయన్ ప్రజాపతిస్తు తానాహ న సమం విషమం హి తత్ హతమశ్రద్ధధానస్య శ్రద్ధాపూతం విశిష్యతే. శుచేహే అశ్రద్ధధానస్య, దేవతల మధ్య రెండు విషయాల మధ్య చర్చ జరిగింది. ఏమిటా రెండు విషయాలు అని అంటే కనుక, పవిత్రమైనటువంటి పదార్థం, చాలా మంచి పదార్థం, దాన్ని శ్రద్ధ లేకుండా దేవుడికి సమర్పించినటువంటి సందర్భం. అదేవిధంగా శ్రద్ధ చాలా చక్కగా ఉంది, కానీ పదార్థంలో మాత్రం శుచిత్వం లేదు. ఈ సందర్భం, ఈ రెండు సందర్భాలు కూడా ఒకటేనా? ఇందులో ఏది తక్కువ ఏది ఎక్కువ? ఒకటి శ్రద్ధ ముఖ్యంగా ఉన్నది, ఇంకొకటి పదార్థం ముఖ్యంగా ఉన్నది. రెండిట్లో ఏది గొప్పది అని చర్చ జరిగినప్పుడు దేవతలంతా కూడా చాలాసేపు చర్చించుకుని రెండూ సమానమైనటువంటివే, రెండూ సమాన స్థాయిలో ఉన్నవే అని తీర్మానించారు. అప్పుడు బ్రహ్మగారు వచ్చారు. బ్రహ్మగారు వచ్చి అన్నారు, ప్రజాపతిస్తుతానాహ నసమం విషమం హితతు. మీరు అనుకుంటూ ఉన్నట్లుగా రెండూ సమానం కాదు సుమా అని చెబుతూ ఏమన్నారంటే ఆయన, శ్రద్ధ లేక సమర్పించినటువంటి పదార్థం, పూజ, నైవేద్యం ఎంత గొప్పదైనప్పటికీ, ఎంత కాస్ట్లీ అయినప్పటికీ కూడా ఆర్భాటంతో సమానమే తప్ప అది భగవంతుడికి చేరదు. శ్రద్ధతో కూడినటువంటిది అయి ఉండాలి, దాంతోపాటుగా పదార్థంలో కూడా శుచిత్వం ఉండాలి అని బ్రహ్మగారు చెప్పారు. కావున పదార్థం ఎంతో గొప్పగా ఉన్నప్పటికీ కూడా శ్రద్ధ లేకపోతే దానివల్ల లాభం లేదు అని బ్రహ్మగారు చెప్పారు. అది వ్యర్థమైనది అని చెప్పడం జరిగింది. రెండవ మాటగా చెప్పింది ఏమిటి అనంటే కనుక, శ్రద్ధ పూర్తిగా ఉండి పదార్థం కూడా పవిత్రంగా ఉంటే అది అత్యుత్తమమైనది, ఉత్తమోత్తమమైనటువంటి యజ్ఞము, పూజ అనబడుతుంది అని బ్రహ్మగారు చెప్పారు. కావున మనం చేసేటటువంటి నిత్య పూజలో పదార్థ శుచిత్వము ఉండాలి, శ్రద్ధ కూడా సంపూర్ణంగా ఉండాలి. శుచి, శ్రద్ధ ఈ రెండూ ముఖ్యంగా దృష్టిలో పెట్టుకుని మనం పూజాధికాలు చేసుకోవాలి అని మనకు బోధాయన ధర్మసూత్రాలు తెలియజేస్తూ ఉన్నాయి. స్వస్తి.